విశాఖపట్నంలో అత్యంత విలువైన సుమారు పదమూడు ఎకరాల దగ్గర మన బీచ్ పక్కన ఉన్న విలువైన భూమిని మళ్ళీ లూల్లు సంస్థకి ఇవ్వాలని అని ఒకటి చూశాను అది కూడా ఆ సంస్థకి ఇచ్చింది ముప్పై మూడు సంవత్సరాల లీజ్కి ఇవ్వాలని ముప్పై మూడు సంవత్సరాలు కాదు తొంభై తొమ్మిది సంవత్సరాలు సంవత్సరాల లీజుకివ్వాలి లీజు కూడా సంవత్సరానికి యాభై వేల యాభై లక్షల ఎకరాకి యాభై లక్షల రూపాయలకి లీజుకి ఇవ్వాలని దాంట్లో వాళ్ళు చేస్తున్న చేసే కట్టడాలు సినిమా హాల్స్ రెస్టారెంట్లు కన్వెన్షన్ సెంటర్లు ఇవి ఆలోచించే ముందు అడుగుతున్నాయి మీ ద్వారా రాష్ట్ర ప్రధానానికి ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రజలందరినీ కూడా సినిమాలు కట్టడానికి రెస్టారెంట్లు కట్టడానికి కన్వెన్షన్ సెంటర్కి బీచ్ పక్కనున్న ఎకరా మీద సుమారు వంద కోట్ల రూపాయలు తక్కువ లేకుండా చేస్తున్న పదమూడు వందల కోట్ల రూపాయల ఆస్తిని ఒక ప్రైవేట్ సంస్థకి లీజుకి ఇవ్వడం అనేది సమంజసమా ఆలోచించమని కోరుతున్నాను ప్రభుత్వం అట్టాసంగా చెప్పింది ఎన్నికల ముందు మేము సంపద సృష్టిస్తామని ఇది సంపద సృష్టిలో భాగమని అడుగుతున్నాను ఇదేనా సంపద సృష్టించమంటే ప్రభుత్వం వందల కోట్ల వే వేల కోట్ల ఆస్తిని తొంభై తొమ్మిది సంవత్సరాలకి పారదర్శకత లేకుండా ఒక సంస్థకి ఇవ్వడం అనేది ఎంతవరకు సంబంధించిన ఆలోచించమని కోరుతున్నాను నిజంగా మీకు చిత్తూ ఉంటే ఎస్ ఇగో ఈ భూమి ఉంది దీన్ని ప్రభుత్వం అభివృద్ధి చేదలుచుకుంది ప్రభుత్వంకి దీని మీద రెవెన్యూ జనరేట్ అవ్వాలి ఎవరు వస్తారు ఏ సంస్థ వస్తారు రండి అని ఓపెన్గా మీరు ప్రకటి ప్రకటించాలని మా డిమాండ్ దాన్ని బట్టి ఆలోచన చేసుకోవాలి అది లేకుండా పూర్వపరాలతో ఉన్న మీకున్న పద్యాలతో మరి ఒక పదమూడు వందల కోట్ల రూపాయలు తక్కువ లేకుండా ఉన్న ఆస్తిని సంవత్సరానికి ఆరు కోట్ల రూపాయలు లీజ్ ఇవ్వడం అనేది ఎంతవరకు న్యాయమో ధర్మమో దీంట్లో ఉన్న మతల భయంతో రాష్ట్ర ప్రధాని ప్రధానికాన్ని ఆలోచించి కోరుతున్నాను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను చూట్టుగా సినిమాలు కన్వెన్షన్ సెంటర్లు రెస్టారెంట్లు కట్టారంటే ఊరికి దూరంగా కట్టచ్చు ఎక్కడైనా వెళ్తారు ఆహ్లాదకరం కోసం బీచ్ పక్కన ఎక్కర్లేదు ఈవెన్ అది కొత్తదనం ఉంటే ఏదైనా ఒక కొత్త కొత్తదనంతో ఒక టెక్నాలజీతో ఇంప్రూవ్మెంట్ ఉంటే ఓకే బట్ లేదే ఎందుకంత ఆతృత ఎందుకంత అవసరం పెద్దలు సమాధానం చెప్పాలి నాయకులు సమానం చెప్పాలి ప్రభుత్వం దీని మీద రియాక్ట్ అవ్వాలి ఎందుకోసం ఇస్తున్నామనేది దాంతోపాటు కొన్ని అంతకుముందు ఒప్పందాల్లో అయితే స్టాంప్ డ్యూటీ మిగతా కన్వర్షన్ ఛార్జెస్ అన్నీ సుమారు ఓ నూట యాభై నూట డెబ్బై కోట్ల రూపాయలు ఇంకా దీంతోపాటు ఫ్రీ ఆ నూట డెబ్బై ఇంకోరు నూట డబ్బు పెడితే అవన్నీ తయారైపోతాయి కదా ఆ రెస్టారెంట్లో ఆ హోటల్స్ అని ప్రభుత్వం చేసుకోవచ్చు కదా మీరు రాత్రి ఇచ్చే బదులు ఆలోచన చేయాలి ఇది సంపద సృష్టి కాదు ఆలోచించమని కోరుతున్నాను దీన్ని ఈ తాలూకా ఈ ప్రక్రియని ఇది వాస్తవం అయితే ప్రాపర్గా వచ్చిందంతా వాస్తవమై రేపు కానీ ఆ సంస్థలు కానీ ఒప్పందాలకు కానీ ప్రభుత్వం తయారు చేస్తే దీన్ని పూర్తిగా కూడా మేము విభేదిస్తున్నాం ఇది పారదర్శకత్వం కాని అని చెప్పి మేము చెప్తున్నాం ఒకవేళ నిజంగా ప్రభుత్వం ఆలోచన ఉంటే దాన్ని పబ్లిక్ మరి పెట్టి వివిధ సంస్థలను ఎవరు వస్తారో రమ్మని చెప్పి కోరాలని మా డిమాండ్ చేస్తున్నాం అప్పుడే మీ శత్రుశుద్ధి లేకపోతే ఏందో లోపాకారి ఒప్పందాలు ఉన్నాయన్నీ తేటతెల్లం అవుతుందనే విషయాన్ని వీళ్ళ చెప్తున్నాం వాటిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఇంకా పోతే దీనిని చూశాను టీవీలో వీళ్ళ సుమారు రాష్ట్రంలో దగ్గర ఎంపీపీ ఎలక్షన్ కానీ మైసీపీ ఎలక్షన్ కానీ జిల్లా పరిషత్లు కానీ మున్సిపాలిటీలు కానీ ఎన్నికలు జరగ జరిగాయి ఎవరైతే రాజీనామా చేశారో ఎవరైతే చనిపోయారో ఏవైతే ఖాళీలు వచ్చాయో ఖాళీలకి జరిగాయి సుమారు యాభై అరవై వరకు జరిగి ఉంటాయి నెంబర్ సబ్జెక్టు కరెక్షన్ కరెక్ట్ ఇవాళ ఈ ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున గెలిచిన తర్వాత త్వరలో మళ్ళీ ఎన్నికలు జరగబోతున్నాయి మళ్ళీ సాధారణ ఎన్నికలు జరుగుతాయి టైం అయిపోయింది ఎన్నిక ఇది ఒక ఈ జరిగిన ఎన్నికలు ఎన్నికైనా వాళ్ళ తాలూకా కాలం సంవత్సర కాలం ఇంకా పది రోజులు నెల రోజులు పది రోజులు తక్కువే ఇంకా దానికోసం ఇంత అప్రసాద ఇంకా ఎన్నికలు జరపవలసిన అవసరం ఉందా చెప్పండి ఇంకో విషయం ఏంటంటే నేను రాజకీయాల్లో కూర్చుని దగ్గర నుంచి రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో కొన్ని రాజకీయమైన కక్షలు కారుమ్యాలు లేకపోతే అక్కడ ఉన్న పరిస్థితులు స్థానకాల స్థానమాన పరిస్థితుల ప్రకారం ఉన్న పరిస్థితులు కొన్ని ఉన్నాయి కానీ మన కోస్తా ప్రాంతం విజయవాడ దగ్గర నుంచి కాలం వరకు చూసుకుంటే ఎన్నికలంటే మాత్రం లాబైండింగ్గా లాబైండింగ్గా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాస్వామ్య హితంగా చట్టాన్ని చే చేతిలో తీసుకోకుండా చట్టాన్ని గౌరవిస్తూ ఎన్నికలు జరుగుతుండేది ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే అది అది మా పార్టీ కానీ మా పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ ఏ పార్టీ అధికారంలో ఉన్నాయి ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం దగ్గర నుంచి మొన్న మొన్నటి వరకు కూడా మేము అధికారం ఉన్నప్పుడు దగ్గర నుంచి కూడా ఎప్పుడు కూడా దౌర్జన్యాలు పోలీసు జురుము పోలీసుతో కొత్త ఆస్పత్రికి జురుము చేయడం కొట్లాట్లు ఎప్పుడు కూడా అలాంటి సాంప్రదాయాలు మనకు లేవు కానీ ఇవాళ చూసాం వాళ్ళు చూసాం అటు పశ్చిమ గోదావరిలో కానీ లేదు తూర్పుగోదావరిలో కానీ నాకు అర్థమవుని విషయం ఏంటి ఎక్కడ రాష్ట్రంలో జరగకూడదు కానీ రాయలసీమ అంటే ఏదో వాళ్ళకి ఆ పాల్గొన్న ఏమైనా ఉంటూ ఉండొచ్చు కానీ ఎక్కడ చూసాం సాక్షాత్తు మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు ఇంటి ఇంటి చుట్టూ చేరి దౌర్జన్యం చేస్తూ పోలీసులు ఒత్స పలుకుతూ అసలు ఎన్నికల ఆ ప్రాంగణంలోకి ఎల్లకంట అడ్డు పెడుతూ నేపథ్యంలో పోలీసు వ్యవస్థ వచ్చి ప్రేక్ష పాత్ర వహిస్తుందంటే ఏమనుకోవాలి దేనికోసం వైసీపీ ఎంపీపీ ముఖ్యమా రాష్ట్రంలో శాంతి పద ముఖ్యమా ఒక ఎంపీపీ తాలూకా ఇది ముఖ్యమా రాష్ట్ర ప్రజల తాలూకా శ్రేయస్సు ముఖ్యమా చేయండి దేనికోసం నేను పేరు చెప్పిన కానీ ఇద్దరు అధికారులతో పోలీస్ అధికారులతో మాట్లాడాను ఆఫరాలు మాకు వచ్చి ఒక ఎంపీపీ ఒక జెడ్పీటీసీ లేకపోతే ఒక ఎంపీపీ ఒక వైస్ ప్రెసిడెంట్ పోతే మాకేమి నష్టం కాదండి కానీ ఈ రకమైన విధ్వంసాన్ని ప్రోత్సహిస్తే రాబోయే కాలంలో ఏ రకంగా ఉంటుందో ఆలోచన చేసుకోండి ఇది మంచి సాంప్రదాయం కాదని చెప్పి నేను చెప్పాను నేను కోరాను మీ పని మీరు చేయాలి ఎన్నికలు వచ్చినప్పుడు వ్యవస్థ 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 చేయాలి నిష్పష్టంగా వ్యవహరించాలి పార్టీలు మార్చుకోండి కాదు అది కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు తీసుకెళ్తుంటే ఎన్నికలకి వెళ్ళడానికి పోలీసే వచ్చాడి లేదు రాజకీయ పార్టీలు వస్తే వాళ్ళు వీళ్ళు కొట్టుకోండి అని చెప్పని మీ సాంప్రదాయం ఎక్కడికి వెళ్తుంది వ్యవస్థ ఏమవుతుంది వ్యవస్థ దానివల్ల వచ్చే లాభం ఏంటి అంటే వ్యవస్థలు కప్పుకూల్చి మళ్ళీ ఇంకో బీహార్ లాగా ఈ రాష్ట్రాన్ని తయారు చేయాలని ఆలోచన చేస్తున్నారా ఇది కరెక్ట్ కాదు దయచేసి రాష్ట్ర ప్రధానిక ఆలోచన చేయాలని కోరుతున్నాను ఆయా ప్రాంతాల్లో ఏం జరుగుతుందో టీవీలో ఏమొస్తుందో పత్రికలు చూడండి పూర్తిగా దీన్ని ఖండిస్తున్నాం రేపు మళ్ళీ ఏ ఏ మండలాల్లో ఏ రకంగా ఏ విధంగా జరిగిందో మీకు పూర్తిగా డేటా ప్రోత్సహిస్తా ఇదేంటండి ఇది అరే ఓ పదిహేను మందికి గెలిచారు అవతల పార్టీకి ముగ్గురే ఉన్నారు పన్నెండు ఓ పదిహేను మందిలో ఓ పది మంది పార్టీ మారిపోయారు ఓకే ఫైన్ మారిపోతే మారిపోయారు వాళ్ళకి వాళ్ళ విధానాలు నచ్చక మారిపోయారు ఆ పదము గుర్తు కలిపి మీరు ఎన్నికి చేసుకున్నారు అభ్యంతరంలే కానీ ఆ ముగ్గురే ఉండి పదిహేను మంది ఉండి పదిహేను మంది ఓటింగ్కి వెళ్తా అంటే వెళ్ళొద్దని చెప్పని గేరుదలు అడ్గించుకుని కొట్టడానికి దౌర్జన్యం చేస్తూ ఉంటే పోలీసు చూస్తూ ప్రేక్షకు వహిస్తుంటే ఇది ఎక్కడ న్యాయం ఉండేది ఏం సందేశిస్తున్నాం ఈ రాష్ట్రంలో ప్రధాని కానికి ఎంతవరకు ఇది కరెక్టు ఇది చాలా తప్పు అభ్యంతరకరం ఎవరు ఉండొచ్చు ఇది పోయి ఇదేంటి మేము తీవ్రంగా ఇవాళ జరుగుతున్న పరిణామాల్ని ఖండిస్తున్నాం ఇది రాష్ట్రం తాలూకా ప్రయోజనానికే ఇది చాలా ప్రమాదకరం రాబోయే తరాలకు చాలా ప్రమాదకరం చట్టాన్ని తీరుతో తీసుకోవడం పోలీసు వ్యవస్థ నిర్మీలం అయిపోవడం అనేది చాలా దురదృష్టకరం దయచేసి ఆలోచన చేయాలి ప్రభుత్వం మళ్ళీ పునరాలోచన చేసుకోవాలని కోరుతున్నాను ఇలాంటి సంఘటనలు పట్ల దాన్ని సమర్థించద్దని కోరుతున్నాను ఓకే మీరు పెట్టుంది వేరు నేను అంటుంది ఏంటంటే నేను ఇక్కడ రెండు విషయాలు ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్న ఇంకో పార్టీ నుంచి ఇంకో పార్టీ వాళ్ళను తప్పే సపోజ్ వెళ్ళిపోయారు అనుకోండి వాళ్ళ విధానం నార్చుగా అది పోయారు తెలుగుదేశం పార్టీ ఏం ప్రకటించింది ఎవరు మా కూటమి ప్రభుత్వం ఎవరు మా పార్టీలోకి వచ్చినా వాళ్ళు రాజీనామా చేసి రావాలని ప్రకటించింది కదా అది తొంగలు దొక్కారు పోనీ అది వాళ్ళ పార్టీ విధానం మాకు సంబంధం లేదు కానీ ఎన్నికలు వెళ్తున్న వాళ్ళని ఆ ప్రాంగణంలోకి వెళ్ళకంటే అడ్డుపెట్టి శాంతి ప్రజలకు ఆటంకం కలిగిస్తూ దౌర్జన్యం చేస్తుంటే పోలీసు ప్రేక్ష వహించి ఆ చేస్తుంటే వాయిదా ఇది ఎక్కడ ఇంకా ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంది ఇంకా ఎక్కడ ఉన్నాయి దేనికోసం దానివల్ల ఉపయోగం ఏంటి అది నేను ప్రశ్నిస్తుంది దయచేసి ఆలోచించి కోరుతున్నాను మీ ద్వారా ప్రధాని కానీ అదండి నాకు అర్థమవు విషయం ఏంటంటే వైసీపీ కార్పొరేట్ ఎందుకు పాల్గొంటారు నేను అడిగిన ప్రశ్నలు నాకు అర్థంలా వాళ్ళు ఎందుకు పాల్గొంటారు వాళ్ళు పాల్గొన అవసరం లేదు కదా అవిశ్వాసం ఎవరు పెట్టారో వాళ్ళు పాల్గొనాలి వాళ్ళు దాన్ని హెచ్చుకోవాలి తప్ప వైసీపీ కార్పొరేట్ పాల్గొంటారు ఎందుకు పాల్గొంటారు ఒకవేళ వైసీపీలోకి వచ్చి కార్పొరేట్లు పాల్గొంటే వాళ్ళు పార్టీ వ్యతిరేక కార్యక్రమం చేసినట్టు చక్క ఇప్పుడు జారీ చేయరా చెప్పు రాజకీయ పార్టీ ఎంత ఇప్పుడు జారీ చేయరా జారీ చేసినా దానికి దానికి విలువ విలువ ఎక్కడ ఉంటుంది మళ్ళీ ఈ ప్రభుత్వంగా చేయాలి వాళ్ళు మ్యాక్సిమం తీసుకోవాలంటే లేకపోతే న్యాయస్థానం వెళ్ళాలి సార్ మీరు ఒక విషయాన్ని ఒక విషయాన్ని మేము వైజాగ్లో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్ని మీరు తీసుకున్నంత ఏదో జరిగిపోతుందో అద్భుత అయిపోతుందని మీరు అనుకున్నంత మేము అనుకోవట్లేదు నాలుగు సంవత్సరాలు వచ్చి పరిపాలించాం ఒక బీసీ యాదవకుల మహిళ యాదవకుల సంబంధించిన ఒక సమాజానికి సంబంధించిన ఒక మహిళని ఆ మీద కూర్చోబెట్టాం ఐదో సంవత్సరం కూడా జరపాలనే జరుగుతుందని కోరుకుంటున్నాం జరిగి తిరుగుతుందని ఊహిస్తున్నాం దాని గురించి పెద్దగా మేమేమి ఊరికి ఆసూతి పడిపోవట్లేదు వరి అవ్వట్లేదు సరే పార్టీలో మారుతుంటే వాళ్ళకి ప్రజలే తర్వాత ప్రజలే చూసుకుంటారు వాళ్ళ వార్డుల్లో వాళ్ళు ప్రజలే చూసుకుంటారు నాకు అర్థం అవ్వట్లేదమ్మా క్యాంపు రాజకీయానికి అవిశ్వస తీర్మానం ఏంటి అవిశ్వాస తీర్మానం అనేదానికి డేట్ ఇస్తే డేట్ ఇవ్వని చెప్పండి ఇస్తే ఆ డేట్ నాడు ఎవరు అంతారు ఎవరు చెప్పు ఎవరైతే ఆ మేరీ మీద విశ్వాసం లేదో వాళ్ళు ఎన్నిక వాళ్ళు అటెండ్ అవుతారు తప్ప విశ్వాసం ఉన్నాడు అటెండ్ ఎందుకు అవ్వాలి వాళ్ళు కదా ప్రకటించుకోవాలి అందుకు అది అది ఉత్పన్నం కాదు అసలు మీ వేసిన ప్రశ్న ఉత్పన్నం కాదు ఎక్కడ వరకు ఉంటారు అడిగి చెప్తారు నాకేం తెలుసు ఎవరు ఉంటారు ఇప్పుడున్న కార్పొరేట్లు నా ఓటా హోటల్లోనూ దీంట్లో ఉన్నారు వాళ్ళు అడిగి చెప్పండి అంతవరకు అక్కడే ఉంటుందని టీడీపీలో ఉన్న వాళ్ళు అడిగారు మీరు ఎవరు ఉన్నారు అది వెళ్ళి చూసి చూస్తే వెళ్ళి పద వెళ్దాం ఇద్దరం నువ్వు పర్మిషన్ తీసుకొద్దరం అందాం నేనైతే నేను వెళ్తే మళ్ళీ ఏదో దౌత్యం చేస్తాం తప్పు నేను రాను నువ్వు పెర్మిషన్ తీసుకుని వెళ్దాం ఇద్దరం మనీ ఎందుకు మనం అంత డిస్కషన్ వేస్ట్ నాతో ఎందుకు మాట్లాడిస్తారు ఎక్కువగా ఆ విషయాలు చిన్న చిన్న విషయాలు అని ఏ కార్పొరేట్లు కూటమి కార్పొరేట్లు అందిస్తే వైసీపీ కార్పొరేట్లో అడుగు చెప్తారు ఆ సందేహానికి ఆ సందేహానికి అనుమానం నివృత్తి చేస్తారు వైసీపీ కార్పొరేట్లు అడుగు నన్ను నేనేం చెప్తాను ఏదమ్మా ఆయన ఎందుకు ఆయన ఆయన ఏదో పని మీద వచ్చి ఉంటారు వచ్చినప్పుడు రాజకీయ పనిలో భాగంగా బాగా అందులో భాగంగా ఇది కూడా చేసుకుంటారు అంతే కానీ ప్రత్యేకించి వచ్చారంటే మరి మరి వాళ్ళు దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కానీ అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అది ఒక మ్యాచ్ గురించి వచ్చారని ఆయన చెప్తున్నాడు నేను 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 ఆపాదించలేదు కదా తీసుకుని తీసు మేమేం సింపుల్గా ఉన్నాం హ్యాపీగా కాపీలు హ్యాపీ కూర్చున్నాం కబుల్ చెప్తున్నాం ఇద్దరు చేస్తున్నాం మేమేం మేమేం తీసుకున్నాం మాది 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 నాలుగు సంవత్సరాలు పరిపాలించాం వైజాగ్లో ఇంకో సంవత్సర కాలం కూడా ఆ బలహీన వర్గాలకు సంబంధించిన బీసీ మహిళా యాదవ కులానికి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన మహిళ ఇంకా ఉండాలని కోరుకుంటున్నాం మళ్ళీ సాధారణ ఎన్నికలు మళ్ళీ వస్తే అప్పుడు ఎవరు వస్తే వస్తారు లేదు ఈ లోపొచ్చి కుట్రలు కుతా దింపేస్తే సమానం అనేది చెప్తుంది మేమైతే మన జరగదని అనుకుంటున్నాం నేనైతే అయితే నమ్ముతున్నాను నమ్ముతున్నా జరగదనేది అలాంటి బీసీ యాదవ్ కులానికి సంబంధించిన మహిళని ఇప్పుడున్న ప్రభుత్వం దింపే దించేస్తుంది అంటే నేనేది తమ్మును ఏదో నోటీస్ తీర్చారు కానీ ఏ తెలియరాలు సర్దిద్దుకుంటారు అనుకుంటున్నాను నేను ఏదమ్మా రాజకీయ నాయకులు చెప్పు పర్వాలేదు చెప్పు వేటమ్మా షాప్కి అమరావతిలో ఎంచుకునే పర్వాలేదు అది కాదు అమరావతిలో ఏం చేద్దాం అమరావతి ఎందుకంటే ఎకరం వచ్చి అమరావతిలో వచ్చి వంద కోట్లు రెండు వందల కోట్లు ఉండదు ఖరీదైన అమరా ఖరీదైన అత్యంత విలువైన భూమిని ఓ ప్రైవేటు సంస్థకి మళ్ళీ ప్రభుత్వమే రాయితీలు ఇచ్చి పారదర్శకత లేకుండా డైరెక్ట్గా నువ్వు నేను ఒప్పందం పడినట్టు ఇప్పుడు మాట్లాడితే నీ సమానం నీ సమానం నీ సమానం అగ్రిమెంట్ చేసుకోవడం అనేది ప్రభుత్వంలో తగ్గదు అనేది మా తాలూకా ప్రభుత్వం ఆదాయానికి ఆస్తుల్ని ప్రైవేట్ సంస్థకి తొంభై తొమ్మిది సంవత్సరాలు ఇది ఇవ్వడం అనేది అప్రస్తుతం అనేది దాని తాలూకా బాధ అవి అవి ఆ తర్వాత అలాంటివన్నీ మాట్లాడాలి చూసుకోలేదు ఇచ్చారా ఓకే ఇచ్చి ఉంటారు ఏమి ఇచ్చుంటారు తప్పేముంది చూస్తుంటారు అక్కడికిక్కడ అక్కడికిక్కడ తరతమే అని అక్కడ వచ్చి వైసీపీలో గెలిచిన చైర్మన్లు వచ్చి ఇంకో పార్టీలోకి వెళ్ళారు కాబట్టి వైసీపీ పార్టీ వాళ్ళు మా చైర్మన్ వెళ్ళిపోయింది అని చెప్పి అవిశ్వాసం పెట్టారు ఇక్కడొచ్చి ఇక్కడొచ్చి సంఖ్యాబలం లేనప్పటికీ కూడా ఇంకో పార్టీ కార్పొరేట్ చేర్చుకొని ఇక్కడ వచ్చి అవిశ్వాసం అది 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 ఫండమెంటల్గా ఉన్న వ్యత్యాసం ఫండమెంట్లు వ్యత్యాసం అక్కడ వ్యాపారి వ్యాపారిచ్చే పార్టీ వచ్చి అధికారం కోసం వచ్చి బలహీన వర్గాల మైల్ని ఒక యాద యాదో సంబంధించిన మైల్ని వచ్చి పరుస్తూ దింపడానికి ప్రయత్నం చేస్తున్నారు అది ఫోన్లే బాబు అన్నారు నేను దాన్ని కాదన్నానా నేను ఇప్పుడు నేను వాదించానా ఈ విషయం ఎత్తానా నేను చూడండి నేను చెప్పాను ఫండమెంటల్ మిస్టేక్ చేశారని చెప్పాను నేను నేను నమ్మింది నేను నమ్మింది వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా నేను నమ్మింది ఫండమెంటల్ మిస్టేక్ కూటమి ప్రభుత్వం చేసింది టీడీపీ బీసీ మహిళ మీద ఒక యాదవ సామాజిక మహిళ మీద ఆ విశాఖపట్నం విశాఖపట్నం మహానగరంలో ఆవిడ అవిశ్వాస పెట్టడం ఓ సంవత్సరం పాటు ఉన్న పాదవులకు పెట్టడం అనేది అది తప్పని నమ్మి నేను మాట్లాడుతున్నాను అంతవరకు అందుకని నేను చెప్పలేక మీకు ఇల్లు ఇచ్చిన అది దానికి కూడా చెప్పాను సుమారు పదమూడు వందల నుంచి పదిహేను వందలు రెండు వేల కోట్ల రూపాయలు ఆగిస్తుంది దాన్ని ఈ రకంగా మ్యాన్ టు మ్యాన్ మన్ టు మన్ ఒప్పందాలు చేయడం అనేది ఇది సాంప్రదాయం కాదు పారదర్శక ఉండాలి కానీ అందులో ఏదైనా టెక్నాలజీతో కూడుకుందో పర్వాలేదు ఒక కన్వెన్షన్ సెంటర్కి సినిమా హాళ్ళకి రెస్టారెంట్లకి అంత విలువైన భూమిని అది కూడా సంవత్సరానికి యాభై లక్షల ఎకరానికి ఇవ్వడం అనేది ఎంతవరకు ధర్మం అని ఇది క కరెక్ట్ కాదనేది మా తాలూకా అభిప్రాయంగా దీన్ని ఖండిస్తున్న కార్యక్రమం చేయకూడదు ప్రభుత్వం పారదర్శకత చేయాలి లేకపోతే ప్రభుత్వానికి ఏదో దొంద బయకుంది అందులో దుర్బుద్ధి ఉంది దురుద్దేశంతో చేస్తున్న పని అనేది మేము ఆపాదిస్తాం ఓకేనా